బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడుకు పెను ప్రమాదం తప్పింది. వారు ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో ఆ ఇద్దరు ప్రయాణిస్తున్న ప్లేన్ మార్గమధ్యలోనే వెనుదిరిగింది. మణిపూర్ సీఎంగా బిరేన్ సింగ్ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి వెళ్తున్న సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. తమ పార్టీ నేత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమానికి హాజరయ్యేందుకు అమిత్ షా, వెంకయ్యనాయుడులు ఢిల్లీ నుంచి బయలుదేరారు. ఉదయం 9:39 ఢిల్లీ విమానాశ్రయం నుంచి ప్రత్యేక ఎయిర్ క్రాఫ్ట్ బయలుదేరింది. ఆ విమానంలో ఈ ఇద్దరితో పాటు మరో ముగ్గురు కూడా ఉన్నారు. ఏఆర్ ఎయిర్వేస్కు చెందిన ఫాల్కాన్ 200 బిజినెస్ మోడల్ విమానంలో ఈ ఇద్దరు అగ్రనేతలు బయలుదేరారు. అయితే ప్లేన్లో సాంకేతిక సమస్య ఉత్పన్నం కావడంతో తిరిగి అది 10:17 ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకుంది. మార్గ మధ్యలోనే ఇంజిన్లో లోపం తలెత్తింది. దీంతో దాని పైలట్ విమానాన్ని వెనక్కి తీసుకెళ్లాడు. మొత్తానికి శృతిలో గండం తప్పేసిందనే చెప్పాలి. అది సంగతి.